హలో ఫ్రెండ్స్, నమస్తే. మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. ఇందిరమ్మ ఇళ్లను నిర్మించేందుకు సిద్ధమవుతున్న ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం తిరిగి గృహ నిర్మాణ శాఖను పునరుద్ధరించబోతుందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పేదల కోసం లక్షల సంఖ్యలో ఇళ్లు నిర్మించారు. ఆ సమయంలో రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ దేశవ్యాప్త దృష్టిని ఆకర్షించింది. తర్వాత అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం అవినీతి ఆరోపణలు చేస్తూ సిఐడితో దర్యాప్తు చేయించింది. చివరకు గృహ నిర్మాణ శాఖే లేకుండా చేసింది. రోడ్లు, భవనాల శాఖలో విభాగంగా మార్చేసింది. అందులోని సిబ్బంది వివిధ శాఖలకు బదిలీ అయ్యారు. కాగా త్వరలో సీఎం రేవంత్ రెడ్డి గృహ నిర్మాణాలకు సంబంధించి సమీక్ష నిర్వహించినట్లు సమాచారం అందడంతో ఆగమేఘాల మీద అధికారులు నివేదికలు సిద్ధం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ శాఖను పునరుద్ధరించే దిశగా ఏర్పాట్లు జరుగుతున్నాయని చర్చ జరుగుతుంది. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో తెలంగాణ పరిధిలో ఏకంగా 14 లక్షల ఇందిరమ్మ ఇళ్లు నిర్మితమయ్యాయి. 2004, 2009 మధ్యలో ఇల్లు రూపొందగా ఆ తర్వాత 2014 వరకు కేవలం 4.5 లక్షలు మాత్రం నిర్మితమయ్యాయి. బీఆర్ఎస్ ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత ఇందిరమ్మ తరహా ఇళ్ల నిర్మాణాన్ని నిలిపేసి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పథకాన్ని ప్రారంభించింది. అయితే 9 ఏళ్ల 1.5 లక్షల ఇళ్లను కూడా పూర్తి చేయలేకపోయింది. తర్వాత గృహలక్ష్మి పేరుతో ఇందిరమ్మ తరహా ఇళ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టిన దరఖాస్తులు స్వీకరించే సమయానికి ఎన్నికలు రావడంతో అది కాస్త ఆగిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో మళ్లీ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం ప్రారంభం కానుంది. గృహలక్ష్మి పథకంలో లబ్ధిదారులకు 3 లక్షల చొప్పున ఇచ్చేందుకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాట్లు చేయగా, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంటి యూనిట్ కాస్ట్ను 5 లక్షలుగా ఖరారు చేసింది.